నమస్కారం. etv2 Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. మన దేశంలో ఉన్న సుప్రసిద్ధ నరసింహ క్షేత్రాలలో Ahobilam ఒకటి. కర్నూలు జిల్లాలో ఉన్న ఈ దివ్యక్షేత్రంలో సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామి వారు 9 రూపాలలో భక్తులకు దర్శనమిస్తారు. దట్టమైన నల్లమల అడవుల మధ్య సుందర ప్రశాంత వాతావరణంలో ఉన్న Ahobilam దివ్యక్షేత్ర వైభవం ఏమిటో మనం ఇప్పుడు వీక్షిద్దాం.
శ్రీమత్పయోనిధినికేతన చక్రపాణే భోగీంద్ర భోగమణిరాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాధిపోత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం.
గరుడాద్రి బిలాక్రాతే గజకుండ బృహస్పతే హిరణ్యస్థానం అహంకార హరిసింహాయ మంగళం అంటూ నరసింహస్వామి వారి స్మరణతో పునీతమవుతోన్న పుణ్యక్షేత్రం Ahobilam.
శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణే
సుందర ప్రశాంతమైన వాతావరణంలో మనోహరమైన కొండలు, నల్లమల అడవుల మధ్యలో ఉన్న ఈ క్షేత్రంలో సాక్షాత్తు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు నవరూపాలలో దర్శనమిస్తారు.
బ్రహ్మేంద్ర రుద్ర మరుత్కర కిరీటకోటి.
కర్నూలు జిల్లాలో ఉన్న ఈ దివ్యక్షేత్రం 108 దివ్య తిరుపతులలో ఒకటిగా విరాజిల్లుతోంది. భవనాశిని నదీ తీరంలో ఉన్న ఈ దివ్యక్షేత్రాన్ని మనం ఈరోజు దర్శించుకుందాం.
సంసార ఘోర గహనే చరతో మురారే.
అహోబిలాన్ని చేరుకోవడానికి కర్నూలు వరకు బస్సు లేదా రైల్లో ప్రయాణించి అక్కడ నుండి మరో బస్సులో ఈ సుందర క్షేత్రానికి చేరుకోవాలి.
లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసారకూపమతి ఘోరమగాధము.
అహోబిలానికి చేరుకునే మార్గం మనోహరమైన ప్రకృతి దృశ్యాలను ప్రతిబింబిస్తుంది. అందమైన కోనలు, కొండలు, గుట్టలు, పచ్చని వటవృక్షాలు ఈ మార్గంలో ప్రయాణించే భక్తుల మనసుకు ఓ దివ్యానుభూతిని కలిగిస్తాయి.
సుందర ప్రశాంత వాతావరణంలో ఎత్తైన కొండల మధ్య ఉన్న ఈ దివ్యక్షేత్రం ఎగువ Ahobilam, దిగువ అహోబిలంగా విరాజిల్లుతోన్నది. వీటినే దిగువ తిరుపతి, ఎగువ తిరుపతి అని కూడా పిలుస్తారు.
సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామి వారు కొలువై ఉన్న Ahobilam క్షేత్రానికి నిధి, నగరి అనే పేర్లు కూడా ఉన్నట్లు శాసనాల ద్వారా అవగతమవుతోంది. తమిళులు ఈ క్షేత్రాన్ని సింగవేలు కుండ్రం అని పిలుచుకుంటారు.
దిగువ అహోబిలాన్ని చేరుకునే భక్తులకు ముందుగా ఆలయ గోపురం దర్శనమిస్తుంది. వివిధ దేవీదేవతల శిలా ప్రతిమలతో నిండి ఉన్న ఈ గోపురం భక్తులలో భక్తిభావాన్ని పెంచుతుంది. భక్తులు శుచి శుభ్రతలతో నేరుగా ప్రధాన గోపురాన్ని దాటి ఆలయ ప్రాంగణంలోనికి ప్రవేశిస్తారు. ప్రధానాలయ ప్రాంగణం భక్తులను ఓ విచిత్రమైన అనుభూతికి గురిచేస్తుంది. మనోహరమైన శిల్పకళా సంపదలు అలనాటి రాజుల శిల్పకళాభిరుచిని ప్రస్ఫుటం చేస్తాయి. విశాలమైన ప్రాంగణంలో ఉన్న దిగువ Ahobilam ఆలయంలో శ్రీ ప్రహ్లాద వరద నరసింహస్వామి వారు కొలువై ఉన్నారు. ఈ ఆలయ ప్రాంగణంలో ప్రధాన ఆలయంతో పాటు ఇతర దేవీదేవతల ఆలయాలు కూడా భక్తులకు దర్శనమిస్తాయి. ప్రధాన ఆలయం ఎడమ చేతి వైపు భాగంలో శ్రీ వెంకటేశ్వర స్వామి మందిరము దర్శనమిస్తుంది. అతి ప్రాచీనమైన ఈ మందిరంలో శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవీలతో కొలువైయున్నారు.
కుడి చేతి వైపు భాగంలో శ్రీ కోదండ రామాలయం దర్శనమిస్తుంది. ఈ ఆలయంలో శ్రీరామచంద్రుల వారు సీతాలక్ష్మణ సమేతంగా దర్శనమిస్తారు. మరోపక్క రామానుజుల వారు, ఆళ్వార్ స్వాముల వారు దర్శనమిస్తారు.